నమస్తే, welcome to Inner Journey channel. Book reading session continue అవుతోంది. ప్రాణిక్ healing ని మనకు అందించిన pranic healing, meditation on twin hearts, arhaticyoga మనకు అందించిన పూజ్య సద్గురుదేవులు master choa కొక్ సుయి గారి జీవిత చరిత్ర ఆయన మాటల్లోనే మా ఇచ్చిన విషయాలు వివరాలను తెలుగులో మీ ముందర ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను. This is Srilatha, pranic healer and trainer. Master గారి జీవితం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన చిన్నప్పుడు చేసిన సాధన, గోత్రూ అయిన స్ట్రిక్ట్ రూల్స్, డిసిప్లిన్ వాటన్నిటి గురించి మాట్లాడుకుంటున్నాం. మాస్టర్ గారు ఇరవైలోకి వచ్చేప్పటికి వారి తల్లిగారు ఒక నిజమైన తాయిచీ మాస్టర్, హాంకాంగ్ నుండి వచ్చిన ఒక తాయిచీ మాస్టర్ని పరిచయం చేశారు. ఆ తాయిచీ మాస్టర్ చాలా వినయంగా ఉండేవాళ్ళు, చాలా దయతో ఉండేవాళ్ళు. ఆయన healing చేసేటప్పుడు ఇలా వేళ్ళ చివర్లని, చూపుడు వేళ్ళని చూపించను. healing చేసే తాయిచీ చేస్తూ healing చేసేటప్పుడు వేళ్ళు ఇలా పాయింట్ అవుట్ చేస్తే ఆ ఎనర్జీ పేషెంట్ తట్టుకోలేరు. అందుకని ప్యాడ్స్ ఆఫ్ the fingers, మన వేళ్ళ మొదటి పైన భాగం ఉంటుంది కదా, ఆ ప్యాడ్స్తోనే నేను ఎనర్జీని హీల్ చేస్తాను అని మాస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఫింగర్స్ పాయింట్ అవుట్ చేస్తే దాని నుంచి వచ్చే పవర్ఫుల్ ఎనర్జీ లోపల ఇంటర్నల్ ఆర్గన్స్ని కూడా దెబ్బతీసే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అది రెడ్యూస్ చేయడానికి, ఇంటెన్సిటీ రెడ్యూస్ చేయడానికి ప్యాడ్స్ ఆఫ్ the fingers వాడేవాళ్ళు. ఆ తాయిచీ మాస్టర్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి రెగ్యులర్గా పేషెంట్స్ హీల్ చేస్తుండేవాళ్ళు. కానీ ఆయన ఎలా healing చేయాలో ఇంకా వేరే వాళ్ళకి నేర్పించలేకపోయారు. ఎందుకు అంటే ఇంకొకళ్ళకి నేర్పించాలి అంటే దానికి ఎంతో లెందీ ప్రాసెస్ ఉంటుంది. అంటే ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేయాలి, ప్రతి ఒక్కళ్ళు ప్రాక్టీస్ చేయగలిగేట్లుగా ఎక్స్పెరిమెంట్ చేయాలి. దాన్ని ఎలా ఉంటుంది, ఏం చేస్తే కరెక్ట్, ఏం చేస్తే రాంగ్ అన్నది అది చాలా కష్టం అవుతుంది డెవలప్ చేయడం. సో ఆయన మాత్రం తనలోని ఇంటర్నల్ చీ అంటే తనలో ఉండే శక్తితో వేరే వాళ్ళకి హీల్ చేశారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మాస్టర్ గారి పాత క్లాస్మేట్ ఒక ఆయన ఒక చీకుంగ్ మాస్టర్, తైవాన్ నుంచి వచ్చిన చీకుంగ్ మాస్టర్ని పరిచయం చేశారు. ఆ చీకుంగ్ మాస్టరు, చీకుంగ్ అనేది మళ్ళీ ఇంకొక మార్షల్ ఆర్ట్, healing ఆర్ట్ ఉన్నది. ఆయన ఒక బుద్ధిస్ట్ మాంక్ దగ్గర నేర్చుకున్నారు. అయితే ఆ చీకుంగ్ మాస్టరు ఏమి సబ్జెక్టు ఏ మాస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశారు అంటే, మొదటిది శరీరాన్ని చైనీస్ హఠయోగా టెక్నిక్తో శక్తివంతంగా చేసుకోవడం, ఇన్వల్నరబుల్గా చేసుకోవడం, బలంగా అయ్యేట్టుగా చైనీస్ హఠయోగా ప్రాక్టీసెస్తో చేసుకోవడం. రెండవది మనలో ఉండే శక్తి చీ ఎనర్జీని ముందు వెనుక ఉండే ఎనర్జీ ఛానల్స్లో సర్క్యులేట్ చేయడం. ఎలా సర్క్యులేట్ చేయాలి? అది కూడా చైనీస్ హఠయోగా ప్రాక్టీసెస్. మన యోగాసనాస్ అంటే ఉత్త ఇండియాలోనే అనుకుంటాం, కానీ అన్ని దేశాలలోనూ ఎస్పెషల్లీ మన ఏషియన్ కంట్రీస్లో ఇదంతా స్ప్రెడ్ అయి ఉంది. సో చైనీస్ హఠయోగా ప్రాక్టీసెస్తో ముందు నాడులు వెనుక నాడుల్లో శక్తిని సర్క్యులేట్ చేయడం. మూడో పాయింట్ మాస్టర్ గారికి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసింది ఎక్సెస్ ఈ చీ అంటే ఎక్సెస్ చీ అంటే ఎక్సెస్ ఎనర్జీని నేవల్ లోపల, నాభి లోపల ఎలా స్టోర్ చేసుకోవాలో నేర్పించారు. నాలుగవది లోపల ఉండే చీ ఎనర్జీని బయటకి ప్రొజెక్ట్ చేస్తూ healing ఎలా చెయ్యాలి అన్నది, ఎంతవరకు వీలైతే అంతవరకు the projection of one's own ener internal chi energy within the tantien for healing. అంటే టాంటైన్ అంటే నేవల్, నేవల్ దగ్గర ఉండే ప్లేస్ నుండి ఎనర్జీ బయటికి పంపిస్తూ healing ఎలా చేయాలి అన్నది డిస్కస్ చేశారు. కొద్ది కాలం పాటు మాస్టర్ గారు ఈ చైనీస్ మెడికల్ చీకుంగ్ ఇది ప్రాక్టీస్ చేశారు. కానీ ఇది చాలా అలసటకి లోను చేస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ హీలరు తనలోని శక్తితోటే అవతల పేషెంట్కి healing చేస్తూ ఉంటారు. అంటే బయట నుంచి ఎనర్జీ తీసుకునే కాన్సెప్ట్ ఇంకా లేదు, తనలో ఉన్న శక్తి. అందుకనే ఆ కాలంలో healing అనేది ఒక ఆర్ట్ ఫామ్. ఎక్కువ శక్తి ఉన్నవాళ్ళు healing చేయగలిగే వాళ్ళు, మామూలు ఉన్నవాళ్ళు చేయలేకపోయేవాళ్ళు. సో ఇది చాలా ఎగ్జాస్టింగ్గా అనిపించింది మాస్టర్ గారికి. ఆ తర్వాత ఏమంటున్నారంటే ఆ యంగ్ తైవనీస్ చీకుంగ్ మాస్టర్ ఎవరైతే ఈ ఫోర్ కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేశారో ఆయన చాలా యంగ్ ఏజ్లోనే శరీరాన్ని వదిలేసి వెళ్ళారు. అయితే మాస్టర్ గారు ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, ఆయన అంత తక్కువ వయసులో ఎందుకు వెళ్ళిపోయారో, శరీరాన్ని వదిలేసి మరణించారో తెలీదు అని చెప్తున్నారు. అయితే చీకుంగ్ మాస్టర్స్ చైనాలో ప్రాక్టీస్ చేసేవాళ్ళు, వాళ్ళు రోజుకి కేవలం రెండు లేదా మూడు సీరియస్ కేసెస్ మాత్రమే ప్రాక్టీస్ చేసేవాళ్ళు healing. ఎందుకంటే healing వాళ్ళకి చాలా ఎగ్జాస్టింగ్ మ్యాటర్ అవుతుంది. అంటే తమలోని శక్తిని అంతా ఇచ్చి healing చెయ్యాలి అన్నప్పుడు రోజుకి రెండో మూడో మాత్రమే హీలింగ్స్ చేయగలిగేవాళ్ళు. ఎంత ఎనర్జీ ఉందనుకున్నా కూడా మనకి లోపల ఇంటర్నల్ శక్తి ఉండాలి కదా, సో అది సరిపోదు అన్నమాట. ఇక్కడ మాస్టర్ గారు చాలా చక్కగా క్లియర్ క్లారిఫై చేస్తున్నారు.
మాస్టర్ గారు పుస్తకాలు రాశాక, బేసిక్ బుక్ రాశాక, ఇది చైనాకి వెళ్ళి అందులో ట్రాన్స్లేట్ అయినప్పుడు అక్కడ చీకుంగ్ మాస్టర్స్, మెడికల్ చీకుంగ్ అసోసియేషన్ వాళ్ళు మాస్టర్ గారితో మాట్లాడారు, మీటింగ్ పెట్టుకుని డిస్కస్ చేసుకుని తెలుసుకున్నారు. ఏంటి, వాళ్ళ మెడికల్ చీకుంగ్ ప్రాక్టీసెస్లో మనకి ప్రాణిక్ హీలింగ్లో నేర్పించే సెవెన్ బేసిక్ టెక్నిక్స్ లేవు. డిసీజ్డ్ ఎనర్జీ అనే కాన్సెప్టే వాళ్ళకి తెలీదు. సో అలాగే కలర్ ప్రాణాస్ కూడా వాళ్ళకి తెలియదు. కేవలం హీలర్ యొక్క శక్తితో క్లీనింగ్ అన్నది లేకుండా ఎనర్జీ పంపిస్తూ healing చేసేవాళ్ళు. కానీ ప్రాణిక్ హీలింగ్లో మనం సెవెన్ బేసిక్ స్టెప్స్లో నేర్చుకున్నవి వాళ్ళకి ఇంకా అప్పుడు ప్రాక్టీస్ చేయలేదు. సో ఇది కేవలం మనకి తెలియడం కోసమే, దానికి మెడికల్ చీకుంగ్కి ప్రాణిక్ హీలింగ్కి ఉన్న డిఫరెన్సెస్ తెలియడం కోసం మాస్టర్ గారు క్లియర్గా చెప్తున్నారు. మాస్టర్ గారి ఇంక్విజిటివ్ యాటిట్యూడ్, అన్నీ తెలుసుకోవాలనే యాటిట్యూడు, ఇంకా నాలెడ్జ్ గెయిన్ చేయాలి, జ్ఞానం పెంపొందించుకోవాలనే ఉత్సాహము ఎప్పుడు ఆయన జీవిత పర్యంతము పుస్తకాలు చదవడము, ఎక్స్పెరిమెంట్స్ చేయడము కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఇంకా డెవలప్ చేసుకోవాలి, ఇంకా healing బాగా జరగాలి, ఎక్స్పెరిమెంట్ చేయాలి, స్టడీ చేయాలి, నాలెడ్జ్ గెయిన్ చేయాలి అనే ఆసక్తి ఆయనకి ఎల్లప్పుడూ ఉంది. దీంతో ఒక చాప్టర్ పూర్తయింది. తర్వాత వీడియోలో మాస్టర్ గారు ఇంకా మిగిలిన వాళ్ళని ఎలా కలిశారు, తనకి హెల్ప్ చేసిన వాళ్ళని, క్లియర్వాయిన్స్ని ఎలా కలిశారు అన్నది వా ఆ విషయాలు మాట్లాడుకుందాం. ఇవి మాస్టర్ గారి విషయాలు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి అనుకుంటాను. Thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయలేదు. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, మీకు రెగ్యులర్గా వచ్చే వీడియోస్ తెలుస్తుంది. అలాగే ఏదన్నా లైవ్ healing ప్రాక్టీస్ ఉన్నా అవి కూడా మీకు తెలుస్తాయి. Thank you. నమస్తే.